Forty nine అంటే సంతానం, ఫార్టీ నైన్ అంటే సంతోషం.
Thirty-nine, Andhra Pradesh, Telangana.
నమస్తే, welcome to iDream. నేను లక్ష్మీ దుర్గా. పలు కుల సంఘాల ఒత్తిళ్లకు Janasena అధినేత pawan kalyan తలొగ్గారని, అలాగే ఆ అరవై ఎనిమిది సీట్ల జాబితాతో అంటే Janasena కు అరవై ఎనిమిది సీట్లు కావాలంటే ఒక ప్రతిపాదన Chandrababu ముందుకు తీసుకొచ్చారంటూ వార్తలు వస్తున్న నేపథ్యంలో గత కొద్ది రోజులుగా జరుగుతున్న పరిణామాలు చూస్తున్నాం. మరి ఈ ప్రతిపాదనని TDP అధినేత Chandrababu నాయుడు ఎంతవరకు ఆమోదిస్తారు అన్న చర్చ జరుగుతుంది. ప్రస్తుతం ఇదే అంశాలపై మనతో మాట్లాడడానికి YSRCP అధికార ప్రతినిధి సుందరరామ్ శర్మ గారు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే. నమస్తే.
సార్, Janasena కు సంబంధించి గత కొద్ది రోజులుగా అంటే ఆ సామాజిక వర్గానికి చెందిన చాలా మంది నేతలు అంటే హరిరామ్ జోగయ్య గారు కానీ, ఆ ముద్రగడ పద్మనాభం గారు కానీ అసలు Janasena కి ఎలాంటి ప్రాతినిధ్యం ఇస్తున్నారు, ఎన్ని మంత్రి పదవులు ఇస్తారు, అలాగే ఆ అధికారం పవన్ కి అంటే రెండున్నర సంవత్సరాలని ఆయన సీఎం అవుతారు, ఇటువంటి ప్రశ్నలన్నీ వస్తున్నాయి సార్. అలాగే హరిరామ్ జోగయ్య గారు ఒక యాభై సీట్లు సంబంధించి ఈ నియోజకవర్గాలు వీళ్ళైతే బాగుంటారంటే ఒక లిస్టు విడుదల చేయడం, ఇవన్నీ మనం చూస్తున్నాం. సో కొంత కుల సంఘాల పెద్దలు వీళ్ళకి సంబంధించిన ఒత్తిడితో Janasena అధినేత ఒక అరవై ఎనిమిది సీట్లకు సంబంధించి Chandrababu ముందు ప్రతిపాదన పెట్టినట్టుగా తెలుస్తుంది సార్. ఎంతవరకు ఇది ఆ TDP ఆమోదించే అవకాశాలు కనిపిస్తున్నాయి సార్? అసలు ఏం జరగచ్చు అంటారు?
అంటే మనం గనక ఆ Chandrababu నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు pawan kalyan గారు కలిసి ఆ తర్వాత ఆయన బయటికి వచ్చి నా ఇప్పుడే ఒక నిర్ణయం తీసుకున్నాను, బాబు గారికి సపోర్ట్ చేయాలనుకుంటున్నాను, ఆయన చాలా ఇబ్బందుల్లో ఉన్నాడు, ఇది అక్రమ అరెస్టు అని చెప్పనని ఎవరితోటి సంప్రదించకుండా తెలుగుదేశం Janasena కలిసి వెళ్తుంది, భారతీయ జనతా పార్టీ వచ్చినా రాకపోయినా కూడా వెళ్ళేటట్టుగా మాట్లాడేటప్పుడే ఒక రకంగా pawan kalyan గారు పొలిటికల్ గా పెద్ద తప్పు చేశారు. ఎందుకని చెప్పంటే రాజకీయాలలో హత్యలు ఉండవు, ఆత్మహత్యలు ఉంటాయి అనేటువంటి దానికి ఇది. తర్వాత ఏమని చెప్పారంటే ఇంకా ఒకటో తారీఖు నుంచి మేనిఫెస్టో వచ్చేస్తుంది, మినీ మేనిఫెస్టో వస్తుంది, ఇక ఇద్దరు కలిసేసి మీటింగులు పెట్టుకుంటారు అని చెప్పిన ప్రారంభమైంది. అయితే అది ఇప్పటివరకు కూడా ఎక్కడా తేలల. కొన్ని చోట్ల ఎప్పుడైతే ఈ యొక్క మీటింగులు పెట్టుకున్నారో అక్కడల్లా ప్రతి చోట ఘర్షణ వాతావరణం, లేకపోతే నిన్న Chandrababu నాయుడు గారు ఆ మండపేటలో కానివ్వండి, ఇంకొకటి ఆ మన అరకు ఎక్కడో డిక్లేర్ చేసిన చోట కూడా అక్కడ జన సైనికులు వాళ్ళు కూడా మేము ఆల్రెడీ అభ్యర్థులు ఉన్నాం, అసలు Janasena తెలుగుదేశం పార్టీ కలిసి వెళ్తుంది అని చెప్పని చెప్పినప్పుడు నువ్వు తెలుగుదేశం పార్టీ నీ యొక్క క్యాండిడేట్ అని డిక్లేర్ చేసుకుంటున్నావు అనేటువంటిది కూడా వచ్చింది.
అవును సార్, అవును.
అయితే హరిరామ జోగయ్య గారు లాంటి వాళ్ళు మొదటి నుంచి కూడా అనేది ఏంటంటే మనం పల్లకి మోయటం కాదు, నీకు అసలు ఏంటి, మనకు ఒక యాభై స్థానాలు యాభై ఆయన ఒక లిస్ట్ కూడా ఇచ్చేశాడు, ఎక్కడెక్కడ పోటీ చేయొచ్చు, ఎక్కడ కాపు సామాజిక వర్గం వారికి మంచి ఇది ఉన్నది అనేటువంటిది కూడా ఆయన చక్కగా ఇచ్చటం కూడా చూసాం. అయితే మన pawan kalyan గారు ఏమనుకున్నారంటే ఇవన్నీ పెద్దగా మనం పట్టించుకోకర్లేదు, తన వెనక ప్రజలు వచ్చేస్తారు, కాపు సామాజిక వర్గం తన వెంబడే ఉంటుంది అనుకుని కొంత ముందుగా నన్ను గనక ఎదిరిస్తే వాళ్ళని వైఎస్ఆర్ కోట వాళ్ళ కోవట్ల కింద చేస్తాను అట్లా అని మాట్లాడు మాట్లాడాడు. దాని మీద కూడా చాలా వ్యతిరేకత వచ్చింది సామాజిక వర్గంలో కానీ ఇద్దరు. ఎందుకంటే అటువంటి నియంతపు పోకడలు ఎట్లాగా మేమంతా కూడా పార్టీకి కష్టపడుతున్నటువంటి వాళ్ళం, మేము మీరు ఏదైనా నిర్ణయం తీసుకోవచ్చు, కానీ అసలు నేను మేము కోవట్లు అని చెప్పని ముద్రేస్తాననే దానికి వచ్చాక కొంత pawan kalyan గారు కూడా తగ్గటం మనం చూసాం.
అయితే ఇవాటి రోజున లోకేష్ గారికి ఎప్పుడైతే Chandrababu గారికి ఇవ్వబోతున్నామో అది ఆయన. రెండోది ఏమన్నా అట్లీస్ట్ ఉప ముఖ్యమంత్రి ఇస్తారని చెప్పంటే అది కూడా polit bureau Telugu Desam party decide చేస్తుంది అన్న తర్వాత జన సైనికులకి కొంతవరకు అర్థమైంది ఏంటంటే మన pawan kalyan గారు అటు ఇటుగా కొంత Chandrababu గారి దగ్గర మరి ఎందుకు ఆయన కొంత లొంగిపోయాడా అనేటువంటిది వాళ్ళలో వచ్చింది. ఆ వచ్చిన తర్వాత జరిగినటువంటి విశాఖపట్నం వచ్చినప్పుడు కూడా ఇక pawan kalyan గారు ఎటువంటి సభలు జరపరు, ఓన్లీ ఇన్సైడ్ మీటింగ్స్ ఏవో జరుపుకుని ఆయన ఒక పదిహేను రోజులు ఇంత ముందు తిరిగారు, వెళ్ళిపోయారు తప్ప తెలంగాణ Elections వాటి దగ్గర నుంచి ఆయన ఎక్కడ కూడా బహిరంగ సభలకి రాదు. ఎందుకంటే విశాఖపట్నం బహిరంగ సభ ఏదైతే ఉందో అక్కడ కూడా ఫెయిల్ అయింది అది. అందుకని ఆయన చెప్పారు ఐదు వందల మంది ఉన్నా కూడా వస్తాను నేను, నాకు జనం ముఖ్యం కాదు అని చెప్పుకునే పరిస్థితికి వెళ్ళారు. దానికి కారణం ఏంటంటే జన సైనికులు వాళ్ళ ముఖ్యమంత్రి గానో లేకపోతే ఇంకోటో పవర్ షేరింగో ఇవన్నీ కూడాను pawan kalyan గారిని కోరుకుంటున్నారు. అంతేగాని pawan kalyan గారు వెళ్ళిపోయేసేసి నాకు ఎంతసేపటికి Jagan గారిని ఇది చేయటమే, గద్దె దింపటమే నా జయం అనేటువంటి వాళ్ళతోటి సామాజిక వర్గం కానీ లేకపోతే వాళ్ళు కానీ వెళ్ళేందుకు రెడీగా లేరు. ఎందుకంటే ఎవరు ఎందుకు వెళ్ళాలి, అవసరం ఏమొచ్చింది? ఇవాళ రోజున జగన్మోహన్ రెడ్డి గారు కూడా కాపు సామాజిక వర్గాన్ని బ్రహ్మాండమైన పెద్ద పెట్టేశారు. మంత్రులుగా నలుగురు రెడ్లుంటే నలుగురు కాపులకు ఇచ్చాడు. ఆ ఇవాళ పార్లమెంటు స్థానాలకు కానీ అసెంబ్లీ స్థానాలకి మంచి అవకాశాలు ఇస్తున్నాడు. అటువంటి పరిస్థితుల్లో ఆయన్ని దింపటం కోసం, Chandrababu ని ఎక్కించడం కోసం నీ ఎంబడి ఎందుకు వెళ్ళాలి అనేటువంటిది జన సైనికుల్లో లేదా సామాజిక వర్గంలో వచ్చిన మాట మనం బయట చూస్తుంటే మన ఇదిలో కనిపిస్తుంది. కాబట్టి ఇప్పుడు ఏం చేశారంటే మీరు ఇవాళ ఒక అరవై ఎనిమిది మంది తోటి ప్రాబబుల్స్ లిస్ట్ ఒకటి pawan kalyan గారు ఆయనకి ఇచ్చారు అనేటువంటిది ఇవాళ వార్తల్లో వస్తున్నది. అయితే ఈ ఇరవై ఎనిమిది మందిలో ఆయన ఇంకోటి కూడా ఏమని అడుగుతున్నాడంటే, నేను మీకు లొంగలేదు, మీరు నేను సమానం అని చెప్పడం కోసం మీరు ఆల్రెడీ ఇరవై మూడు మంది గెలిచారు కదా, ఆ ఇరవై మూడు మందిలో రెండు నాకు సీట్లు ఇవ్వండి అని కూడా అడుగుతున్నాడు. అయితే ఇక్కడ నాకు ఇంకొకటి కూడా ఉంది, నిజానికి ఇరవై మూడు సీట్లలో ఒక రెండు సీట్లు అడగటం ఏమిటి అంటే ఇక్కడ కూడా ఏంటంటే రెండు సీట్లు కాదు, దాదాపు కొన్ని సీట్లలో Chandrababu నాయుడు గారు అసలు గెలిచే పరిస్థితి కాదు, క్యాండిడేట్స్ లేరు.
అవును సార్.
అటువంటి పరిస్థితుల్లో ఏం చేస్తాడు Chandrababu నాయుడు గారు? ఈ రెండు సీట్లకి ఒక రకంగా చూసారా, బాబు గారు నా జేబులో ఉన్నాడని ఏం చెప్పుకోవటానికి, ఆయన నవ్వుకుని అవును మేము అసలు ఇక్కడ మాకు అభ్యర్థులు లేని చోట నీకు ఇచ్చామని చెప్పుకోవటానికి, ఇదొక వాళ్ళిద్దరి మధ్య ఏమన్నా ఉన్నదా అనేటువంటిది కూడా ప్రజలు రేపుతున్న మళ్ళీ అది కూడా అడుగుతారు. తర్వాతన ఇవాళ ఆయన ఇచ్చినటువంటి ఇరవై అరవై ఎనిమిది మంది లిస్టు ప్రాబబుల్స్ ఏవైతే ఉన్నాయో అవి Chandrababu నాయుడు గారు ఒప్పుకుంటారని నేనైతే అనుకుంటాను. ఎందుకని చెప్పంటే ఆల్రెడీ కుటుంబంలోనే గొడవ ఉంది. ఇవాళ Chandrababu గారికి లోకేష్ గారికి మధ్య ఉన్నటువంటి గొడవ ఏంటంటే pawan kalyan గారిని ఎంటర్టైన్ చేయొద్దు అని లోకేష్ గారు చెప్తున్నారు. కానీ Chandrababu గారు ఇవాళ ఉన్న పార్టీ పరిస్థితుల్లో ఆ జనాలుని తీసుకొచ్చే పరిస్థితి లేదు. ఇవాళ మన ఆయన బహిరంగ సభలకి కొన్ని చోట్ల క్లోజ్ చేసేసారు ముందుగానే, ఎందుకంటే జనాలు తెచ్చే పరిస్థితి లేదు తమ్ముళ్ళు, ఎందుకంటే తెచ్చిన చోట కూడా వాళ్ళు వెళ్ళిపోతున్నారు, ఇంత డబ్బులు ఖర్చు పెట్టలేమని చెప్తున్నారు. అందువలన బహుశా pawan kalyan మన ఎంబడి ఉండే ఇద్దరు కలిసి కనుక వెళ్తే డెఫినెట్ గా జనం వస్తారు అనుకుంటున్నారు.
కానీ చాలా చోట్ల ఏమైందంటే ఎంతసేపటికి Chandrababu నాయుడు గారు Janasena TDP అని చెప్పని మాట్లాడుతుంటే కూడా Janasena నుంచి ఎటువంటి రెస్పాన్స్ వచ్చినట్టుగా మనం చూడాలి. వాళ్ళ నుంచి పెద్దగా వెళ్ళాలి. మొదట ఒకటి రెండు మీటింగులకు కొంచెం ఉంది, కానీ తర్వాత ఇప్పుడు కనుక మనం చూస్తే జన సైనికులు వెళ్ళటాలి. ఎందుకంటే నువ్వు సీట్ల సర్దుబాటు కాలేదు, పవర్ షేరింగ్ ఏంటో తెలీదు అని అదే ముద్రగడ పద్మనాభం గారు కూడా అడిగారు అని చెప్పిన వార్తలు వస్తున్నాయి. ఏమని చెప్పారంటే అసలు మీరు ఎన్ని సీట్లు ఇస్తామని మాట్లాడుతున్నా అంటే అవన్నీ ఏమీ లేదు, మరి పవర్ షేరింగ్ ఏంటి ఇంకా మాట్లాడలేదు, మీ మన సీటు మీ నా సీటు గురించి ఏంటంటే కూడా ఏదో Chandrababu గారు నిర్ణయిస్తారో ఏదో అన్నారు అనేటువంటిది తప్ప వెదర్ సబ్జెక్ట్ కరెక్షన్ సరే అంటున్నారు. అటువంటప్పుడు ఇంకా నా సీట్లు Chandrababu అన్ని డిసైడ్ చేసే కాడికి దీంట్లో నేను ఎందుకు చేరాలి అన్నారు అనేటువంటి కూడా బయటకు వచ్చింది. కాబట్టి ఇవాళ నాకున్నంత వరకు pawan kalyan గారు కంటిన్యూ అవుతారా లేదా పార్టీలో అనేటువంటిది కూడా BJP వాళ్ళతో కలిసి వచ్చే కలిసి రాదా అనేటువంటి దాని మీద కూడా ఆధారపడి ఉంటుంది. రేపు ఒకవేళ బీ
సార్ అయితే ఎస్ సార్, ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే ఏదైతే పవన్ ప్రతిపాదన ఉంచారని వస్తున్న కథనాల ప్రకారం చూస్తే సార్, ఆ Chandrababu ఒక పది పదిహేను రోజులు వెయిట్ చేసి చూద్దాం BJP కలిసి వస్తుందేమో అన్న అని ఆయన సమాధానం ఇచ్చినట్టుగా వస్తున్న కథనాలు. అలాగే సార్, అంటే కలిసి ఉమ్మడిగా పాల్గొంటాం సభలు సమావేశాలు అని గతంలో వీళ్ళు చెప్పారు కదా సార్ పొత్తు పెట్టుకున్న తర్వాత. సో కానీ ఇప్పుడు ఈ మంత్ ఎండింగ్ నుంచి ఆ TDP అధినేత Chandrababu ప్రజల్లోకి రాబోతున్నారు. నెక్స్ట్ మంత్ నుంచి Janasena అధినేత pawan kalyan సభలు సమావేశాలు నిర్వహిస్తారని నాదెండ్ల మనోహర్ చెప్పారు. మరి ఎక్కడ ఉమ్మడి కార్యాచరణ కనిపించడం లేదు కదా సార్. మరి జన సైనికుల నుంచి వస్తున్న ప్రశ్నలు ఇవన్నీ ఎవరికి వాళ్లే వెళ్తున్నారు కదా విడివిడిగా.
ఆ అది అసలు యాక్చువల్గా ఇవాళ ఇరవై ఐదో తారీఖు లోపల దరిదాపుగా చాలా పార్ల ఇరవై ఐదు బహిరంగ సభల్లో Chandrababu గారు పాల్గొంటారు అని చెప్పారు ఈ నెలలోనే. అందుకనే మీకు చాలా చోట్ల క్యాన్సిల్ అయింది ఇప్పుడు. ఎందుకని చెప్పారంటే ఇప్పుడు ఉరవకొండ ఏవో కొన్ని ఇంకో ఇట్లాంటి ప్లేసుల్లో వాళ్ళు ఎందుకంటే జనాలు రావట్లేదు, రెండోది జన సైనికులు వాళ్ళతోటి కలవట్లేదు, Janasena కలవట్లేదు. నిన్న మండపేటలో అనుకుంటాను Chandrababu నాయుడు గారు వచ్చి క్యాండిడేట్ డిక్లేర్ చేస్తే Janasena కి సంబంధించి ఆయన డైరెక్ట్ గా చెప్పేశాడు, ఆయన పార్టీకి ఆయన డిక్లేర్ చేసుకున్నాడు, Janasena తరఫున నేను ఉన్నాను అని చెప్పని ఆయన చెప్పేస్తున్నాడు.
అవును సార్. అవును.
అంటే Chandrababu నాయుడు గారు ఈ పదిహేను రోజుల ఆగమని ఇందాక నేను చెప్పాను కదా, Chandrababu గారి దగ్గర వాళ్ళ క్యాండిడేట్స్ లేరు, డబ్బులు ఉన్నటువంటి వాళ్ళు కావాలి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు గనక ఇవ్వని సీట్లు ఉండండి లేని ఇవ్వనటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళందరినీ తెచ్చేసుకున్నారు అనుకోండి, అప్పుడు నూట డెబ్బై ఐదు స్థానాల్లో తన గనక క్యాండిడేట్లు ఉంటే ఒకవేళ BJP కనుక రాకపోతే pawan kalyan గారితో కూడా కలిసి వెళ్తాడని నేను అనుకోవట్లేదు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన చాలా మంది pawan kalyan తోటి వద్దు మనకి అని అడుగుతున్నారు, ఎందుకంటే వాళ్ళ సీటు పోతుంది అక్కడ, అదొక ప్రాబ్లం ఉంది. ఒకవేళ నిజంగా అరవై ఎనిమిది సీట్లు పవన్ కళ్యాణ్కి ఇద్దాము అన్నా కూడా Chandrababu గారి చేతుల్లో లేదు అది. ఎందుకంటే ఆ సీనియర్స్ కానీ వాళ్ళందరూ కూడా ఒకటే చెప్తున్నారు, ఇన్నేళ్ళు మేము పార్టీలో ఉన్నాం, నువ్వు ఇప్పుడు ఎవదో నీ అని చెప్పని అనేటువంటిది ఒకటి ఉంది. రెండోది Chandrababu గారి యొక్క ఎత్తులు మనకు తెలుసు. చాలా మంది ఏం చేస్తారంటే తన దగ్గరికి వచ్చినటువంటి వాళ్ళని Janasena లో చేరండి, అక్కడి నుంచి సీట్ ఇప్పిస్తాను అని కూడా అనేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. రెండోది pawan kalyan గారు కూడా నిన్న గూడూరు లేకపోతే మచిలీపట్నానికి సంబంధించినటువంటి వాళ్ళు లేకపోతే కొన్ని సీట్లని ఆయన కూడా ప్రామిస్ చేస్తున్నాడు అని చెప్పని కూడా చెబుతా ఉన్నారు. కాబట్టి నాకున్నంత వరకు Chandrababu నాయుడు గారు భారతీయ జనతా పార్టీ తనతోటి కలిసి వస్తే మాత్రమే pawan kalyan గారితో వెళ్తాడు, లేకపోతే pawan kalyan గారిని కూడా ఒక వెన్నుపోటు పొడిచి పంపించేస్తాడు.
అయితే pawan kalyan గారికి కూడా ఒక భయం ఉంది. ఇవాళ రోజున Chandrababu గారితో వెళితే ఆయనకి అంతమంది అభ్యర్థుల్ని పెట్టుకోకుండా ఒకవేళ కనుక Chandrababu గారు చెప్పిన అభ్యర్థులు కనుక తీసుకుంటే డెఫినెట్ గా జన సైనికులు ఎదురు.
Sir.
ఎందుకంటే ఇన్ని రోజుల పాటు కష్టపడినటువంటి వాళ్ళకి సీట్లు ఇవ్వకపోయినా, లేకపోతే ఏమన్నా బాగా డబ్బులు ఉన్నవాళ్ళు వాళ్ళందరికీ నేను సీట్లు ఇస్తాను Chandrababu చెప్పాడు అని అన్నా ఈయన ఇబ్బందుల్లో పడతాడు. కాబట్టి నాకు తెలిసినంత వరకు వీళ్ళిద్దరికి ఇవన్నీ కుదిరి ఇవన్నీ అయ్యేటప్పటికీ, అదే Jagan గారు చెప్పారు కదా ముందుగానే నేను ఎందుకు డిక్లేర్ చేస్తున్నట్టు వాళ్ళు ప్రజల్లోకి వెళ్ళాలి ఇది అని. ఇక్కడ వీళ్ళకి అభ్యర్థులు లేరు, వీళ్ళిద్దరు కలిసి వెళ్ళే పరిస్థితి లేదు. నాకున్నంత వరకు Janasena తెలుగుదేశం కలిసి వెళ్తాయని చెప్పని నేను భావించట్లా. Janasena కనుక ఒకవేళ తెలుగుదేశంతో కలిసి కనుక వెళితే డెఫినెట్ గా ఆ జన సైనికులు ఎదురు తిరుగుతారు, చాలా మందికి సీట్లు రావు. Chandrababu గారి యొక్క పద్ధతిలో కనుక pawan kalyan గారు వెళ్తే మళ్ళా రెండు వేల పంతొమ్మిదిలో ఏదైతే జరిగిందో ఈ రెండు పార్టీలకి అదే జరిగేటువంటి అవకాశాలు ఎక్కువ కనిపిస్తుంది.
Right sir, thank you sir. Sundaram Sharma గారు, thank you.